ఆండాళ్ తిరువడిగలే శరణం. మాసాల్లోకెల్లా మార్గశిర మాసము గొప్పదని పరమాత్మ చెప్పినారు. మరి ఆ మార్గశిర మాసము ధనుర్మాసములో మనకు తిరుప్పావై అనే ముప్పై పాశురాలను మన గోదమ్మ మనకు అందించినారు. ఆ ముప్పై పాశురాల్లో ఇరవై మూడు పాశురాలు నిన్నటి వరకు అయిపోయాయి. ఈరోజు ఇరవై నాలుగవ పాశురము. ఇరవై మూడవ పాశురంలో శ్రీకృష్ణుడిని రమ్మని ఆహ్వానం పలికింది గోపమ్మ, మన గోదమ్మ. సింహాసనాన్ని అధిష్ఠించాలని ఆహ్వానం పలికారు గోపికలు, గోదమ్మ కూడాను. శ్రీకృష్ణుడు వచ్చి సింహాసనం అధిరోహించగానే మన గోదమ్మ వారికి ఆరు మంగళ శాసనాలు చేసింది. ఎలా అంటే, ఒక తల్లి తన బిడ్డకు దిష్టి తాకొద్దు అని ఎటో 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 తిరిగి వచ్చినా కూడా దిష్టి తీసి తను క్షేమంగా ఉండాలని కోరుకుంటుందో, అలాగే మన గోదమ్మ ఈ మన స్వామికి క్షేమంగా ఉండాలని ఒక ఆరు మంగళ శాసనాలు చేసింది. వాటిలో మొదటిది, వామనుడుగా వచ్చి త్రివిక్రముడుగా ముల్లోకాలను కొలిచినటువంటి మీ పాద పద్మములకు మంగళం అన్నది. మరి ఆనాడు రాక్షసుల చెర నుండి కాప సీతమ్మను కాపాడి లంకను తుదముట్టించిన రామచంద్ర స్వామి భుజబలమునకు మంగళం అని అన్నది. మరి మూడవది, మన శ్రీకృష్ణుడు పసిప్రాయంలోనే శకటాసురుడు అనే రాక్షసుని వధించి వధించినందుకు వారి కీర్తికి మంగళం అన్నది. నాలుగు శకటం అంటే వీర్యం శ్రీకృష్ణ. నాలుగవది, వత్సాసురుడు మరియు కపిత్తాసురుడు అనే రాక్షసులను ఒకేసారి చీల్చి చీల్చి చెండాడి సంహరించిన వారి కీర్తికి మంగళం అని అన్నది. మరి ఐదవది, ఇంద్రుడు కురిపించిన వర్షానికి గోపగోపికలు అల్లల్లాడుతుంటే వారిని కాపాడడానికి గోవర్ధనగిరి అనే పర్వతాన్ని పైకెత్తి గొడుగులా చేసి పట్టుకొని వారిని రక్షించారు. వారిని రక్షించిన స్వామి గుణమునకు మంగళం అని అన్నది. మరి స్వామి శ్రీహస్తమును ఎల్లప్పుడూ వీడకుండా వారినే అంటిపెట్టుకొని ఎల్లప్పుడూ ఉండే వేలాయుధానికి మంగళం అని అన్నది. మరి శ్రీకృష్ణుని చూస్తూ మేము వేరే ఏ ఆశ కొద్దీ మేము మీ దగ్గరికి రాలేదు స్వామి, పరై అనే పరికరం మాకు ఇప్పించమని కోరడానికి వచ్చాము. మీ గుణగుణ గుణగణములను కీర్తించడానికి పరై అనే పరికరము మాకు అవసరం ఉన్నది, అది మాకు ఇప్పించండి స్వామి. మరి మమ్మల్ని ఎప్పుడు క్షేమంగా ఉండాలని, మమ్మల్ని కాపాడుతూ ఉండాలని కోరుతున్నాము స్వామి అని వేడుకున్నది. నేను ఇక్కడ అంటే మంగళహారతి అంటే ముత్యాల హారతి, పగడాల హారతి అలా అంటాం కదా, అవి నేను చేశాను. అంటే గాజులు, ముఖ్యంగా గోదమ్మకి గాజులు, ఇక్కడ పరై అనే పరికరం కూడా నేను పెట్టినాను. శంఖము, పరై అనే పరికరము ఇక్కడ ఈ పాశురంలో ముఖ్యమైనది కాబట్టి నేను తీసుకోవడం జరిగింది. మరి మరి గోదమ్మ చెప్పిన ఆ పాశురాలను కానీ అంటే అప్పటి హైందవ సంస్ సంస్కృతిని మనకు అందించడానికి రామానుజాచార్యుల వారు ఎంతో కృషి చేశారు, అది అందరికీ విదితమే. మరి వారి వారిని ఇక్కడ పూజించడం జరిగింది. మరి వారి తర్వాత హైందవ సంస్కృతిని కాపాడడానికి, కీర్తిని పెంపొందించడానికి మన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు మనకు ఈ పాశురాలను కానీ హైందవ సంస్కృతిని కానీ అందిస్తున్నారు. మరి వారు ప్రతి చోటికి రాలేరు, ప్రపంచమంతటా వారి శిష్యులు ఉన్నారు. మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి అని పిలుస్తున్నారు. ప్రతి చోటికి వారు వచ్చి వారి ప్రవచనాలే అందించలేరు కదా, అందుకని మరి మనకు జీయర్ స్వామి వారు మన పద్మజ అమ్మగారిని, విశద విశారద అయిన పద్మజ అమ్మగారిని మనకు అందించారు, అనుగ్రహించారు. మేము మా మంచిర్యాల గోష్ఠి చేసుకున్న భాగ్యం అండి మీరు రావడము. ఎందుకంటే మేము ఇప్పటి వరకు ఇలాంటి ప్రోగ్రామ్ ఏది చేసుకోలేదు. ఇంకోటి ఏంటంటే మీరు ఏం చెప్పారంటే ఈ మంగళహారతి పోటీ అనేది పెద్ద ఇది కాదు, మీరు నేను చెప్పే విషయాలను ఎంతవరకు అవగతం చేసుకున్నారో తెలియాలి, అందుకని ఈ పోటీ పెడుతున్నా కానీ ఎవరో గెలవడం కాదు ఓడడం కాదు అని మీరు చెప్పినారు. ఆ విషయం మాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుందండి.
మీకు కూడా మంగళమగుగాక గోదమ్మ ఇచ్చినటువంటి మంగళం. వీరు చేసిన విలక్షణమైనటువంటి అలంకరణ ఏమిటి అంటే, గోదమ్మ అనుగ్రహించినటువంటి ఆరు మంగళాలతో పాటుగా అమ్మకి ముత్యాల హారతి, పగడాల హారతి, రత్నాల హారతి అంటూ ఆ హారతులు, అలాగే అమ్మ కోరుకున్నటువంటి పరై. ఈ రోజు పాసురంలో ఉన్న మరొక ముఖ్యమైన విశేషం పరై కోరుకుంది గోదమ్మ, అది కూడా వారు రిప్రజెంట్ చేశారు. అయితే మనం అనుకున్నట్లుగా ఎక్కడ ఒక point nought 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 one మార్కులతోటి తేడా అండి. ఇవన్నీ అందరూ బాగా చేశారు.
ఎంత లాస్ట్ స్లైట్ డిఫరెన్స్ అన్నమాట. అందరు ఎక్సలెంట్ గా చేశారు. ఆ కొంచెం ఎక్కడో ఒక అర మార్కో పావు మార్కో వీరికి ఎక్కువ పడింది, అందుకని వీరికి సెకండ్ ప్రైజ్. వెరీ గుడ్ అమ్మా. ఇక ఫస్ట్ ప్రైజ్.